ఇదిగో ఇతను గుర్తుపట్టారా మీరు?
భక్తవత్సలం.
18 ఏళ్ల క్రితం ఊరు విడిచి వెళ్లిపోయిన మీ ప్రాణ స్నేహితుడు. ఆ పైన ఉన్నది ఆయన కూతురు. అమెరికాలో చదివి ఇండియా వస్తోంది. భక్తవత్సలం గారు ఊరు వదిలి వెళ్ళిపోయిన రోజు నాకింకా జ్ఞాపకం ఉందయ్యా.
ఏమండి? ఏమండి? ఇన్స్పెక్టర్ గారు, మీకు దండం పెడతాను, ఆయన్ని కాపాడండి.
ఆగండి ఆగండి, అతను అరెస్ట్ చేయండి.
బోగస్ చిట్ ఫండ్ కంపెనీ పెట్టి మా డబ్బు దోచుకున్నాడండి. మా డబ్బు మాకు ఇప్పించండి.
డబ్బు ఎలాగో రాదు, కాళ్ళు చేతులు విరగొట్టండి. ఆగండి ఆగండి
ఏమండి?
ఆగండి. ఇన్స్పెక్టర్ గారు,
నాయుడు గారు, ఇది చీటింగ్ కేసు అండి.
వాళ్ళ డబ్బు ఎంత?
అందరిది కలిసి 5 లక్షలండి.
దీక్షితులు గారు, 5 లక్షల వాళ్ళకి పంచండి.
అయ్యా, రండి అయ్యా, మీరంతా ఇటు రండి.
నాయుడు గారు,
ముందు నా స్నేహితుల సంఖ్యలు తీయండి.
నాయుడు, నాయుడు,
స్నేహితుడు ఉండాల్సిన స్థానం అది కాదురా, ఇది. ఒరే భక్త, మగవాడు ఇంటికొస్తే అమ్మ కడుపు వెతుకుతుంది, భార్య జేబు వెతుకుతుంది, స్నేహితుడు కళ్ళు వెతుకుతాడు. ఆ కంటిలో కష్టం ఉందో సుఖం ఉందో వాడు చెప్పడు, అనే తెలుసుకుని సహాయం చేయాలి. అదేరా నిజమైన స్నేహం.
ఇంత అవమానం జరిగాక ఈ ఊళ్ళో బతకలేను. ఊరు బయట ఉన్న నీ పొలంలో పెదపాలేరుగా ఉంటాను.
చచ్చా, నీకా కర్మ ఏమిట్రా? దీక్షితులు గారు, ఈ డబ్బుతో మళ్ళీ వ్యాపారం మొదలుపెట్టు.
మా అయ్యగారు నిండు మనసుతో ఇచ్చారు. ఈసారి మీకు లాభాలు బాగా వస్తాయిలేండి.
నీ నోటి చలవన కలిసి వచ్చి నేను కోటీశ్వరునైతే నా చిట్టి తల్లిని నాయుడు గారింటి కోడలుగా చేస్తానయ్యా.
<laughs> తదాస్తు తదాస్తు.
అయ్యా, మీరు చేసిన సాయం గుర్తొచ్చిందా?
సాయం కాదు, స్నేహం గుర్తుకొచ్చింది. చేసిన సాయం వల్ల స్నేహితుడు బాగుపడ్డందుకు మనసు ఆనందపడుతుంది.
ఎలాగూ మన చంద్రంబాబు ఫారెన్ వెళ్ళాలనుకుంటున్నాడు. ఆ పిల్ల ఫారెన్లోనే ఉంటుంది కనుక ఇద్దరికీ పెళ్లి చేసేస్తే నాయుడు గారి కుటుంబ ఖ్యాతి అమెరికా దాకా చేరుతుంది.
My dear friends, ఈరోజు నా ఏకైక కుమార్తె,
నా మేనగోడలు సౌండ్ బాగుందా లేదా అని.
Shut up, నా ఏకైక కుమార్తె కీర్తి పుట్టినరోజు.
Thank you.
అయ్యా, మనం అడుగెట్టింది ఇంట్లోనా ఇంద్రభవనంలోనా?
దీక్షితులు గారు, ఆ రోజు మీరు అన్నట్టు కోట్లు సంపాదించినట్టున్నాడు.
అయ్యా,
Here comes Keerthi, give her big hand.
అయ్యా, ఈ అమ్మాయి మన ఇంటి కోడలైతే కరెంట్ అక్కర్లేదండి, 1000 క్యాండిల్ బల్బులా వెలుగుతుంది.
Hi mom, hi dad.
రామ్మ.
బావా, ముందు ఓదాలా కొయ్యాలా?
ఎక్కువ తక్కువ మాట్లాడితే ముందు నిన్ను గోస్తాడు. జర ముయ్యుండ్రి. ఆ పిల్లొచ్చిన సంధి చూస్తున్నా, ఓ తెగరెచ్చిపోతున్నావు.
అయ్యా, తమన్ని గుర్తుపట్టినట్టు లేదండి.
ఫ్రెండ్స్ అందరూ దగ్గరగా. కృష్ణనాయుడు, ఎన్నేళ్ళ కలుసుకున్నావు నాయుడు. రాయ్ బాబులు, ఆ మైకిలా తీసుకురా.
బావా.
ఫుల్ సౌండ్ లో చెప్పాలి నా స్నేహితుడి గురించి. డియర్ ఫ్రెండ్స్, కృష్ణమనాయుడు నేను ఒకే ఊళ్ళో ఒకే కంచంలో తిని పెరిగిన స్నేహితులు. పక్క పక్క ఇల్లు. You see, చిన్నతనంలో మేమిద్దరం గోలీకాయలు ఆడుకున్నామంటే నమ్మండి. ఈ రోజున నన్ను వెతుక్కుంటూ ఇక్కడికి వచ్చాడంటే I am very very happy. Come on, రానాయుడు.
నమస్కారం అండి.
నమస్కారం.
అమ్మాయి, ఇక దీపాలంతే.
అయ్యా, దీపాలు ఆర్పే ముందు దీపం వెలిగించే కోరిక ఒకటి కోరడానికి మా నాయుడు గారు ఇక్కడికి వచ్చారు. అది విని
ఓ ఎస్, ఎనీ ఫైనాన్షియల్ ప్రాబ్లం? ఎన్ని కోట్లు కావాలి చెప్పు నాయుడు.
చచ్చా, ఆర్థికంగా నాకు లోటేమిటిరా? మన స్నేహం చిరకాలంగా నిలిచిపోవడానికి మా తమ్ముడు చంద్రానికి మీ అమ్మాయి కీర్తినిచ్చి పెళ్లి చేసే విషయం మాట్లాడడానికి వచ్చాను.
నా కూతురుతో నీ తమ్ముడికి పెళ్ళే?
ఏ మ్యాన్, ఫేసుడు తిప్పు. ఏ ఊరు మంది?
నువ్వు చిన్నపిల్లవమ్మా.
18 నుండి 19th birthday చేసుకుంటున్నాను, నేను చిన్నపిల్లనా? షిట్, అడగడానికి కూడా అర్హత కావాలి. అమెరికాలో చదువుకుని వచ్చిన నన్ను నీ ఇంటి కోడలుగా రమ్మంటావా?
కీర్తి, నీకేం తెలుసు ఆయన గురించి మాట్లాడుతున్నావే? ఆయన ఎవరనుకుంటున్నావు?
నీకు తెలీదమ్మా, ఇలాంటి వాళ్ళు ఇండియాలో చాలా మంది ఉంటారు. ఎవరైనా ఫారెన్ నుంచి మనీ సంపాదించుకుని వస్తే చాలు, ఇలాంటి బేవర్స్ గాళ్ళంతా మీ మదర్ రిలేషన్, మీ ఫాదర్ రిలేషన్, మీ గ్రాండ్ ఫాదర్ రిలేషన్ అనుకుంటూ ఎర్ర బస్ ఎక్కి వచ్చేస్తారు.
అంత మాట అనకమ్మా, ఆయన కృష్ణాపురం మండలానికి దేవుడమ్మా.
సో what? విశ్వాసం చూపించే కుక్కల స్థానం వీధి గేటు దగ్గర, బెడ్రూమ్ లో కాదు.
ఆ మాటకొస్తే మీ నాన్నే ఒకప్పుడు ఈ నాయుడు గారి దగ్గర కుక్కలాగే కాళ్ళ మీద పడి సాయం పొందాడు.
ఇడియట్! మా డాడీని డాగ్ అంటావా నిన్ను?
భక్తవత్సలం, తండ్రి లాంటి మనిషిని చెప్పుతో కొట్టినందుకు నీ కూతురు క్షమాపణ చెప్పమను.
ఎందుకు చెప్పాలి? ఈ ఫంక్షన్కి రమ్మని నిన్ను నేను పిలిచానా? నా కూతుర్ని నీ ఇంటి కోడల్ని చేస్తానని వాగ్దానం చేశానా?
చేశావు.
చెయ్యలేదు.
ఏమండి? ఆ రోజు మీరు
నార్మల్ న్యూయార్క్ లో మన బంధువుల అబ్బాయి రాకేష్ తో త్వరలో దాని పెళ్లి జరిపించబోతున్నాను. వాడు కోటీశ్వరుడి బిడ్డ. ఇలాంటి ముతక పంచిన వాడి తమ్ముడు కాదు.
భక్తవత్సలం, 18 ఏళ్ల క్రితం నువ్వే వాగ్దానం చేసి ఇప్పుడు మాట తప్పుతావా?
18 నిమిషాల క్రితం జరిగిన విషయమే గుర్తుండనంత బిజీ మెగా పారిశ్రామికవేత్త నేను. 18 ఏళ్ళ నాటి విషయం నాకే గుర్తుంటుంది.
హే భక్తవత్సలం, అన్నం తినకపోతే చస్తాం, నీళ్లు తాగకపోతే చస్తాం, గాలి పీల్చకపోతే చస్తాం, కానీ అధర్మం చేసి మాత్రం చావుకురా. చచ్చిన తర్వాత కూడా చస్తూనే ఉంటావు.
కోట్లాస్తిని కాజేయాలనే దురాశతో నోటికొచ్చినట్టు మాట్లాడకు. మర్యాదగా పో బయటికి.
పెడతాను. నీ కూతురు ఆయన కాళ్ళు పట్టుకుని క్షమాపణ చెప్పిన తర్వాత.
అమ్మా కీర్తి, ఆయన క్షమాపణ చెప్పమ్మా.
చెప్పదు.
చెప్పిస్తా.
చెప్పింది చూద్దాం. నాయుడు, నాయుడు,
కాళ్ళు పట్టుకున్న చేతులతో మా నాయుడు గారి కాళ్ళను పట్టుకుంటావా నువ్వు?
కమిషనర్ గారు ఇంకా చూస్తారండి, అరెస్ట్ చేయండి.
Inspector, stop it.
అయ్యా,
రే భక్తవత్సలం, పాప పుణ్యాలు స్వర్గ నరకాలు ఎక్కడో లేవురా, ఇక్కడే ఉన్నాయి. ఆ రోజు స్నేహితుడు కళ్ళల్లో చూస్తాడన్నాను, ఈనాడు అదే కళ్ళలో నువ్వు పొడిచావు. అనుభవిస్తావురా.
ఏయ్ కంట్రీ మ్యాన్, మా ఫంక్షన్ అంతా స్పాయిల్ చేసిన చాలక ఇంకా శాపనార్థాలు పెడుతున్నావా? ఉప్పు కారం తినేవాడివైతే మళ్ళీ మా గేట్ లోపల అడుగు పెట్టొద్దు. Get out.
నన్ను క్షమించండి నాయుడు గారు. ఆ వెధవ పేపర్ మీకు చూపించకుండా ఉండాల్సింది.